హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. నేను మీ Mani. Welcome back to our channel M R K's World. ఇవాళ వీడియోలో మీకు చాలా ఈజీగా క్విక్గా చేసేసుకునే ఒక రెసిపీ చెప్తాను. ఇది బ్రెడ్ ఎగ్ ఈ రెండింటి కాంబినేషన్తో చేసుకోవచ్చు. రెండు విధాలుగా చెప్తాను, పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ ఇద్దరికీ నచ్చుతుంది. సో మరి రెసిపీ ట్రై చేద్దామా? అయితే ప్రాసెస్ చెక్ చేయాల్సిందే. ముందుగా ఒక ప్రాసెస్ చూద్దాము. దీనికి ఒక బౌల్లోని ఒక రెండు గుడ్లకి సరిపడగా కారం అలానే ఉప్పు యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటున్నా. చాలా కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని ఇప్పుడు ఇదంతా బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. చేయటం వల్ల తర్వాత ఎగ్స్ యాడ్ చేసినా అందులో లమ్స్ ఫామ్ అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు ఇందులో ఒక రెండు గుడ్లను ఇలా వేసుకొని ఇవి కూడా బాగా బీట్ చేసుకోవాలి. ఇవన్నీ ఒక రెండు నిమిషాల పాటు బాగా బీట్ చేసుకోవాలి. ఒకసారి బీట్ చేసేసుకున్నాక ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకొని ఈ రెసిపీకి మనం యూజ్ చేసే నెక్స్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి బ్రెడ్. ఇప్పుడు ఒక రెండు బ్రెడ్ స్లైసెస్ని తీసుకొని రెక్టాంగులర్ పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. చేసి ఉంచుతానన్నా రిమూవ్ చేసేస్తానన్నా మీ ఇష్టం. ఒక బ్రెడ్ స్లైస్ని తీసుకొని ఇప్పుడు వీటిని ఈ విధంగా రెక్టాంగులర్ పీసెస్ లాగా సన్నగా కట్ చేసుకోవాలి. చూపిస్తున్న విధంగా బ్రెడ్ స్లైసెస్ని ఈ విధంగా కట్ చేసేసాక ఇప్పుడు ఇది పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఇది కాస్త వేడెక్కుతుంది కదా, అప్పుడు ఇందులోని బటర్ని యాడ్ చేసుకోవాలి. బటర్ కరుగుతుంది కదా, అప్పుడు మనం కట్ చేసిన బ్రెడ్ స్లైసెస్ని ఇప్పుడు ఇందులో అరేంజ్ చేసుకోవాలి. కొద్ది కొద్దిగా గ్యాప్ ఇస్తూ ఈ విధంగా అరేంజ్ చేసుకోవాలి. ఇస్తున్న విధంగా బ్రెడ్ స్లైసెస్ని అరేంజ్ చేసేసాక ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న ఎగ్ బ్యాటర్ని ఇందులోని యాడ్ చేసుకోవాలి. ఈ గ్యాప్స్ని ఫిల్ చేస్తూ ఎగ్ బ్యాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా గ్యాప్స్ అన్నీ ఈ ఎగ్ బ్యాటర్తో ఫిల్ చేసేసాక ఇదంతా లో టు మీడియంలోని అడ్జస్ట్ చేసుకొని ఒకవైపు వేగిపోతుంది కదా, ఒకసారి వేగిపోయిన తర్వాత స్లోగా రెండో వైపు కూడా తిప్పేసుకోవాలి. టర్న్ చేశాక రెండో వైపు కూడా వేగిపోతుంది కదా, అప్పుడు ఇంక ఇది తీసేసి సర్వ్ చేసేసుకోవటమే. ఇక్కడ మనం బ్రెడ్ స్లైసెస్ మధ్యలో ఆ గ్యాప్లో ఫిల్ చేస్తున్నాం కదా ఎగ్ బ్యాటర్ని, సో బ్రెడ్ స్లైసెస్ అనేవి కాస్త క్రిస్ప్గా వేగుతాయి, బాగుంటాయి. ఇప్పుడు ఇది రోల్ చేసేసుకొని సర్వ్ చేసుకోవటమే. చాలా సింపుల్గా ఉండేది చూసాం కదా ఇప్పటి వరకు. ఇప్పుడు నెక్స్ట్ లెవెల్ది చూద్దాం రండి. ఇందులో కొంచెం యాడ్ ఆన్స్ ఉంటాయి, చీజ్ కానీ బెల్ పెప్పర్స్ కానీ అలానే చిల్లీ ఫ్లేక్స్తో. మిస్ కాకుండా చెక్ చేయండి, చాలా బాగుంటుంది. సో దీనికోసం ఇప్పుడు నేను ఒక చిన్న బౌల్లోని ఒక ఎగ్ని బీట్ చేసుకొని అలానే ఇందులో రుచికి సరిపడగా సాల్ట్ని అలానే ఒక టీ స్పూన్ వరకు కొత్తిమీర తరుగుని ఈ రెండు యాడ్ చేసేసాక ఇప్పుడు ఇదంతా బాగా బీట్ చేసుకోవాలి. కావాలంటే ఇక్కడ ఇందులో చిటికెడు పెప్పర్ని కూడా గ్రైండ్ చేసి వేసుకోవచ్చు. అన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా కలిపేసుకుంటాం కదా. ఒకసారి ఇదంతా బాగా బీట్ చేసేసాక ఇప్పుడు ఇది పక్కన పెట్టుకొని స్టవ్ మీద మళ్ళీ ప్యాన్ పెట్టుకొని ఇది కాస్త వేడెక్కుతుంది కదా, అప్పుడు ఇందులో బటర్ వేసి బటర్ కరగగానే మనం కట్ చేసుకున్న బ్రెడ్ పీసెస్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ సేమ్ ఇంతకుముందు చేసినట్టే బ్రెడ్ పీసెస్ని ఇక్కడ అరేంజ్ చేసుకొని ఈ బ్రెడ్ పీసెస్ మధ్యలోని ఈ గ్యాప్స్లోని ఈ ఎగ్ బ్యాటర్ని ఫిల్ చేసుకోవాలి. గ్యాప్స్లోని ఎగ్ మిక్స్ని ఫిల్ చేసేసాక ఇప్పుడు చుట్టూరా స్ప్రెడ్ అయిన ఈ ఎగ్ మిక్స్ని ఇలా అడ్జస్ట్ చేసుకొని ఇప్పుడు ఇదంతా వేగనివ్వాలి. ఒకవైపు చక్కగా వేగిపోతే ఇప్పుడు ఇది రెండో వైపు కూడాను స్లోగా తిప్పేసుకొని రెండో వైపు కూడా వేగనివ్వాలి. ఇలా రెండో వైపుకి టర్న్ చేసేసుకున్నాక ఇప్పుడు దీనిపైన కొన్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ష్రెడ్డెడ్ మాజరెల్లా చీజ్ని యాడ్ చేస్తున్నాను. ఒకసారి చీజ్ని యాడ్ చేసేసాక దీనిపైన బెల్ పెప్పర్స్ని కూడా యాడ్ చేస్తున్నా. ఇలా చీజ్ని బెల్ పెప్పర్స్ని యాడ్ చేసేసాక ఇప్పుడు దీనిపైన కొద్దిగా చిల్లీ ఫ్లేక్స్ని కూడా యాడ్ చేసేస్తున్నా. నచ్చితే కనుక చీజ్ని ఇంకొంచెం యాడ్ చేయొచ్చు. ఇవన్నీ యాడ్ చేసేసాక ఇప్పుడు రెండో వైపు కూడా బ్రెడ్ అనేది వేగిపోతుంది కదా, సో ఇక స్టవ్ ఆఫ్ చేసేసి ఇదంతా రోల్ చేసేసుకొని సర్వ్ చేసుకోవటమే. మధ్యలో చీజ్ని లోడ్ చేసుకొని చుట్టూరా క్రిస్ప్గా ఉంటూ చాలా బాగుంటుంది. ఈజీగా క్విక్గా తయారు చేసేసుకోవచ్చు ఈ రెసిపీని. ప్రాసెస్ నచ్చితే కనుక మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. Thanks for watching. Please to like, share, comment and subscribe for more videos.